బ్రహ్మకుమారుడైనటువంటి అత్రి మహర్షి వలన ఏ విధంగా ఈ చంద్రవంశం ముందుకు వచ్చింది అనేటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అత్రి యొక్క కుమారుడైనటువంటి వాడు చంద్రుడు. ఈ చంద్రుడు చాలా సౌందర్యవంతుడైనటువంటి, చాలా అందగాడు, మహా తెలివి కలిగినటువంటి వాడు, గొప్ప తపోసంపన్నుడు, అన్ని విధాలుగా గొప్ప బుద్ధిశాలి కూడా. ఈ అన్ని రకాలైనటువంటి గుణాలు ఉండటం వల్ల ఈయన్ని బ్రాహ్మణులందరికీ కూడా అధినాయకుడిగా చేశారు. చంద్రుడు బ్రాహ్మణులందరికీ కూడా ఆరాధ్యనీయుడైనటువంటి వాడు. క్షత్రియులందరికీ కూడా ముఖ్యంగా సూర్య భగవానుడు ఆరాధనీయుడవుతాడు. అలానే బ్రాహ్మణులందరికీ కూడా ఎక్కువగా, అంటే కేవలం బ్రాహ్మణులనే కాదు, మిగిలిన వాళ్ళు ఉండొచ్చు కాక, కానీ ప్రధానంగా బ్రాహ్మణులకి అధిదేవత కింద చంద్రుణ్ణి చెప్తాం. అలానే ఓషధులన్నింటికీ కూడా ఈయన్ని నాయకుణ్ణి చేశారు. సమస్తమైనటువంటి ఓషధులకు ఈయన్ని అధినాయకుణ్ణి చేశారు. నక్షత్రాలకు అధినాయకుణ్ణి చేశారు. ఇలాగా ప్రధానమైనటువంటి వీటన్నింటికీ కూడాను చంద్రుడు ప్రధాన నాయకుడిగా ఉన్నాడు. మరి ఇంత అందగాడైనటువంటి, ఇంత బుద్ధిమంతుడైనటువంటి చంద్రుడికి ఓ పాడు బుద్ధి పుట్టింది. ఏమిటది? బృహస్పతి యొక్క భార్య, అంటే తమ యొక్క గురువు గారు, దేవతలందరికీ గురువు కదా బృహస్పతి, అలాంటి బృహస్పతి అయినటువంటి భార్య మీద కన్నేశాడు ఈయన. ఆమెని బలవంతంగా వశపరుచుకున్నాడు. మరి చంద్రుడు కూడా చాలా అందమైనటువంటి వాడని ముందే చెప్పుకున్నాంగా. ఈ చంద్రుడి ఆకర్షణకి ఈమె కూడా లోనయ్యింది. ఆ విధంగా ఈ తారని తీసుకొని వెళ్ళిపోయాడు ఈయన బృహస్పతి, ఎవరు, చంద్రుడు. వెళ్ళేసరికి మరి బృహస్పతికి సాధారణంగా కోపం వస్తుందిగా, మరి వాళ్ళ భార్యను ఎత్తుకుపోతే కోపం రాదు ఆయన. ఇదేమిటయ్యా ఇటువంటి అన్యాయ పని చేస్తావా, నా భార్యను మళ్ళా నాకు అప్పగించు అన్నాడు. తార అంటే విపరీతమైన ప్రేమ ఆయనకి. అనేసరికి చంద్రుడు నేను అప్పగించను అన్నాడు. ఇదే సమయానికి రాక్షసుల దేవత రాక్షసుల యొక్క గురువు అయినటువంటి శుక్రాచార్యుడు చంద్రుడి వైపుకి వచ్చేశాడు. ఎందుకని? శుక్రాచార్యుడికి బృహస్పతికి ఎప్పుడు తగాదాలు. ఈయనేమో దేవతల గురువు, ఆయనేమో రాక్షసుల గురువు. అందువలన శుక్రాచార్యుడు ఏం చేశాడు? చంద్రుణ్ణి సమర్థించాడు. ఆ విధంగా దేవతలందరూనేమో బృహస్పతి వైపు వెళ్ళిపోయారు, రాక్షసులందరూనేమో శుక్రాచార్యుడి వైపు నుంచి చంద్రుడి వైపుకి వచ్చేశారు. ఆఖరికి పరమశివుడు కూడాను శివుడి వైపే, మన ఎవరు బృహస్పతి వైపే వెళ్ళాడు ఆయన. అయినప్పటికీ కూడా రాక్షసులు వెనుతిరగలే. ఇప్పుడు ఇద్దరి మధ్యన పెద్ద ఘోరమైనటువంటి యుద్ధం జరగటం మొదలెట్టింది. ఎవరి కోసం? తార కోసం. ఎంతోమంది రెండు వైపులా ఎంతోమంది చనిపోయారు. ఈ విషయం బ్రహ్మదేవుడికి తెలిసింది. తెలిసి ఆయన గబగబా వచ్చి ఈ చంద్రుడికి చెప్పి, ఏమయ్యా బుద్ధి లేని పని ఏంది నువ్వు చేసింది? గురుపత్నిని ఎవరన్నా అపహరిస్తారా? మర్యాదగా తీసుకుని వెళ్ళి ఆయనకి అప్పగించు అని చెప్పాడు. సరే, ఇష్టం లేకపోయినా ఈయన ఆయనకి అప్పగించాడు బృహస్పతికి. అప్పటికే ఈమె గర్భవతిగా ఉండింది. ఎవరు? తార. గర్భవతిగా ఉంటే బృహస్పతి అది గమనించాడు. గమనించి, ఒసే పాపాత్మురాలా, నువ్వు పరాయి వాడి వల్ల ఈ విధంగా పిల్లవాడిని కంటావా, ఎంత అన్యాయము ఇది అని చెప్పి మందలించాడు. అయినా కూడా ఈయన మనసులో కోరిక ఏమిటి అంటే, ఎక్కడైనా తన వలనే ఈ పిల్లవాడు కడిగాడేమో అనేటువంటి ఒక ఆలోచన అన్నమాట. అందుకని ఏదైనా సరే నీ గర్భాన్ని నేను విచ్ఛిత్తి చేయను, పిల్లవాడు పుట్టేదాకా వెయిట్ చేస్తానని చెప్పాడు. తర్వాత పిల్లవాడు పుట్టాడు. ఆ పిల్లవాడు ఇంకో ఇంకా ఎంతో అందంగా ఉన్నాడు, చాలా ముద్దుగా ఉన్నాడు. ఆ పిల్లవాడిని చూసి ఇటు చంద్రుడు అటు బృహస్పతి ఇద్దరు తగులాడుకోవటం మొదలెట్టారు. మళ్ళీ ఈ పిల్లవాడు నా పిల్లవాడంటే నా పిల్లవాడు అని చెప్పి అని చెప్తే ఈ తారని అడిగారు, ఇంకా అసలు ఎవరి పిల్లవాడు నీకు తెలుసు, తల్లికే కదా తెలిసేది పిల్లవాడు ఎవరి వాళ్ళ పిల్లవాడు అనేటువంటిది, కాబట్టి నువ్వు చెప్పవమ్మా అని అన్నారు. ఈమె మాట్లాడకుండా ముసిముసి నవ్వులు నవ్వుతూ నుంచోనుంది మహాతల్లి, చేసిన పని అంతా చేసి నవ్వుతుంటే ఆఖరికి ఆ పుట్టిన పిల్లవాడు కూడాను ఈమెని తిట్టాట. ఓ దుర్మార్గురాలా, నేను అసలు ఎవరి బిడ్డనో నువ్వు చెప్పు అన్నట్ట. అంటే అప్పుడు అప్పటికీ ఏం మాట్లాడలా. బ్రహ్మదేవుడు ఆమెని పక్కకి పిలిచి, ఏమమ్మా తల్లి నువ్వు చెప్పు అసలు విషయం ఏంటో అని చెప్పి అంటే ఆమె చంద్రుని పిల్లవాడు అని చెప్పి అందుట. అని అంటే అప్పుడు ఇంకా చంద్రుడు ఆ పిల్లవాడిని తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ పిల్లవాడు చాలా బుద్ధి కలిగినటువంటి వాడు, చాలా అందమైనటువంటి వాడు, కనుక అతనికి బుధుడు అని చెప్పి పేరు పెట్టారు. చంద్రుని యొక్క కుమారుడైనటువంటి వాడు ఈ బుధుడు. అయితే బుధుడికి ఇలా అని చెప్పి నిన్న చెప్పుకున్నాం మనం. ఇలా అని ఒక అమ్మాయి, సుద్యుమ్నుడు అనేటువంటి పేరుతో ఒక అమ్మాయి అబ్బాయిగా మారుతూ ఉండేదని, ఏమండి, నిన్న కథ చెప్పాం కదా మనం అది. తర్వాత ఒక నెల అమ్మాయిగా ఒక నెల అబ్బాయిగా ఇట్లా ఉంటూ ఉండేవారని చెప్పి ఆ ఇలని వివాహం చేసుకున్నాడు ఈ బుధుడు. వారిద్దరికీ పురూరవుడు అనేటువంటి ఆయన జన్మించాడు అన్న విషయం కూడా నేను నిన్న చెప్పాను. పురూరవ వృత్తాంతం మళ్ళా చెప్పుకుందాం అని చెప్పి అన్నాను. ఆ పురూరవ వృత్తాంతం ఈరోజు జరుగుతుంది. అంటే ఇప్పుడు ఇది చంద్రవంశంలోకి వచ్చేసిందనమాట. ఆ ఇలా అనేటువంటి ఆయనేమో సూర్యవంశంలో, ఈ బుధుడేమో చంద్రవంశంలో. ఇప్పుడు వీళ్ళిద్దరి యొక్క కుమారుడైనటువంటి వాడు పురూరవుడు. ఈ పురూరవుని యొక్క వృత్తాంతాన్ని మనం ఈరోజు చెప్పుకుంటూ ఉన్నాం. పురూరవుడు ఒకరోజు అరణ్యంలో వెళుతూ ఉంటే అద్భుతమైనటువంటి సౌందర్య రాశి అయినటువంటి ఊర్వశి కనపడింది. ఆ ఊర్వశిని వివాహం చేసుకోవాలని చెప్పి అనుకున్నాడు. అనుకుంటే ఊర్వశి ఏమంది, నాకు కొన్ని నియమాలున్నాయి, ఆ నియమాలను నువ్వు పాటించేటట్లయితే నేను నిన్ను వివాహం చేసుకుంటాను అని అంది. ఏంటి అని అడిగాడు ఈయన. ఆమె దగ్గర రెండు మేక పిల్లలు ఉన్నాయట, బుజ్జి బుజ్జి మేక పిల్లలు. ఆ మేక పిల్లల్ని బాగా ప్రేమగా పెంచుకుంటూ ఉంది. ఈ రెండు మేక పిల్లల్ని నువ్వు రక్షించాలి, నిరంతరము వాటిని కాపలా కాస్తూ ఉండాలి అందిట. సరే అని అన్నాడు. ఇంకొకటి ఏం కోరుకుంది, నేను నేతిని తప్ప ఇంకా ఏమీ తాగను, ఈమె అప్సరస కదా, ఇంకా నాకు తిండి గిండి ఏమీ అవసరం లేదన్నమాట. నాకు రోజు ఆహారం ఏమిటి అంటే నెయ్యి, ఆ నెయ్యి మాత్రం నువ్వు నాకు సమకూర్చాలి అందిట. సరే అని అన్నాడు. ఇక మూడవ కోరిక ఏమిటి అని అంటే, నువ్వు ఎప్పుడూ కూడాను అంటే నువ్వు నాతో కలిసి ఉన్నటువంటి సమయంలో తప్ప ఏ సమయంలోనూ కూడా నువ్వు నగ్నంగా నాకు కనపడకూడదు. ఈ మూడు ప్ర మూడు కనుక నువ్వు తీరుస్తానంటే నేను నీ దగ్గరికి వస్తాను అని అని చెప్పిందిట. ఒప్పుకున్నాడు ఈయన, ఎందుకు ఆమె మీద విపరీతమైనటువంటి ప్రేమ. సరే వచ్చేసి ఈయనతో ఉంటోంది ఎవరు, ఊర్వశి. ఇక మన ఇంద్రుడి గారికి చెప్పాం కదా, ఆయన కాలుతూ ఉంటుంది ప్రద్యానికి కూడా. ఆ ఇంద్రుడికి వెతుకుతున్నాడు, ఊర్వశి ఎక్కడ పోయిందిరా ఎక్కడ పోయిందిరా అంటే పురూరవుడి దగ్గర ఉంది ఊర్వశి. ఓ ఎలా అయినా సరే ఈ పురూరవుడి దగ్గర నుంచి ఊర్వశిని పట్టేసుకు రావాలి అని చెప్పి అర్ధరాత్రి పూట ఏం చేశాడు, మేక పిల్లల్ని రెండింటినీ ఎత్తుకుపోయాడు ఆయన. ఇంద్రుడి పనిదే, అన్ని ఎత్తుకుపోతూ ఉంటాడు. సరే ఎత్తుకుపోయేసరికి ఆ మేక పిల్లలు మ్యా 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 అని గొడవ చేస్తున్నాయి. చేస్తూ ఉంటే అప్పుడు ఊర్వశితో ఉన్నటువంటి పురూరవుడు ఇద్దరు కలిసి ఉంటే ఆ సమయంలో ఊర్వశి విని, అయ్యయ్యో నా మేకపిల్లల్ని ఎత్తుకుపోతున్నాడు అని అని చెప్పారు. అనేసరికి అట్లానే లేచి బయలుదేరేశాడు ఆ మేకపిల్లల్ని రక్షిద్దామని. ఇప్పుడు ఆయన నగ్నంగా ఉన్నాడు కదా, ఇంద్రుడు ఏం చేశాడు, ఒక మెరుపు మెరిపించాడు. అంటే మేఘాలకి అధిదేవత కూడా ఇంద్రుడే. ఎందుకని ఆ మేఘం మెరుపులో ఈయన్ని గనక ఆమె చూసింది అని అంటే ఆమె చేసినటువంటి ప్రతిజ్ఞని భంగం చేశాడు కనుక ఆయన్ని వదిలేసి వచ్చేస్తుంది అని అని చెప్పి అనేసరికి ఆ మేఘం మెరు మెరుపు లోపల ఈయన నగ్నంగా కనపడ్డాడు ఈమెకి. వెమ్మటే ఆమె అతన్ని వదిలేసి వెళ్ళిపోయింది. ఎవరు? ఊర్వశి. ఓ ఇంకా పిచ్చోడైపోయాడు ఈయన. ఊర్వశి లేకపోయేసరికి దిగులు పడుతూ ఆమె ఆమె కోసం వెతుకుతూ ఎక్కడెక్కడో తిరుగుతూ ఉన్నాడు. తిరుగుతూ ఉంటే చివరికి కురుక్షేత్రానికి వచ్చిన తర్వాత కురుక్షేత్రంలో ఈయనకి కనపడింది సరోవర తీరంలో ఈమె. వెళ్తే అయ్యే పొయ్యి ఆమె కాళ్ళు పట్టుకున్నాడు, నువ్వు ఎలా అయినా సరే తిరిగిరా నా దగ్గరికి, నా దగ్గరే ఉండు, నాతోనే ఉండు అని అని చెప్పి అడిగితే ఈమె అంది, ఏమయ్యా ఏమిటి నీకు ఈ వ్యామోహం ఏమిటి, ఇదేమిటి, నువ్వు ఎంత గొప్ప చక్రవర్తివి, నేను ఒక సాధారణమైనటువంటి స్త్రీని, అందులోనూ నేను కులట అయినటువంటి స్త్రీని, వేశ్య లాంటి దాన్ని నేను, అప్సరసలంటే అదే కదా, వాళ్ళకి వివాహం ఉండదు, ఏమీ ఉండదు, కాబట్టి నేను ఆ విధమైనటువంటి ఒక స్త్రీని, నాలాంటి దాని మీద నువ్వు మోహపట్టం అనేటువంటిది ఏమన్నా అర్థం ఉందా? నీలాంటి బుద్ధిశాలి అయినటువంటి వాడు చేయదగినటువంటి పనేనా ఇది అని. అయినా ఈయన బుద్ధి తిరగల, ప్రార్థిస్తూనే ఉన్నాడు ఆమెని. సరే, సంవత్సరానికి ఒక్కసారి నీతో నీ దగ్గరికి వస్తాను, ఒక్క రాత్రి నీతో గడుపుతాను, వెళ్ళిపోతాను అని అని చెప్పింది ఆమె. సరే చాలే అనుకున్నాడు, వెళ్ళాడు. ఆ విధంగా ఈమె సంవత్సరానికి ఒకసారి ఈయన దగ్గరికి వస్తూ ఉండే. ఇలా ఉండగా ఈయన చెప్పాం కదా, పురూరవుడు మహా గొప్ప చక్రవర్తి కూడాను, దానిలో ఏ విధమైన సందేహము లేదు. కానీ ఆ బుద్ధి అంతా భ్రమించేసి ఆడవాళ్ళ మీద ఆమె కోరిక పుట్టింది ఆయనకి. అయితే వేదములు మూడు కూడాను ఈయనకి సాక్షాత్కరించేయట, మనస్సులో మెదిగి మెదిగితే ఇప్పుడు ఆ వేదాలన్నింటినీ ఉపాసన చేస్తూ కింద ఉండేటువంటి ఒక ఆరడి, ఆరణి అంటే చెప్పాం కదా చెక్క, ఆ చెక్కలో నుంచే అగ్ని పుడుతుంది, దాంతోటే యజ్ఞానికి మంట తయారు చేస్తారు ఆరణి నుండి. అలాగా ఒక మూడు చెక్కలు తీసుకొచ్చాడు. కింద ఒక ఆరణిని ఎవరు ఊర్వశిగా భావించుకొని, మధ్యలో ఉండేటువంటి ఒక ఆరణి మీద తన కుమారుణ్ణి ఊహించుకొని, పైన ఉండేటువంటి ఆరణి మీద తనని ఊహించుకొని ఆ మూడింటిని ఇలా మధించాడట. మధిస్తే దాని లోపల నుంచి ఒక బ్రహ్మ తేజస్సు కలిగినటువంటి ఒక వ్యక్తి జన్మించాడు. అతని పేరే జాతవేదుడు అనేటువంటి అగ్ని.